హలో అండి, అందరికీ నమస్కారం. మొన్న ఏవైతే ఉన్నాయో శారీస్ నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ ఉన్నాయండి. స్టాక్ జస్ట్ నో ఇప్పుడే వచ్చింది, కానీ నేనైతే మీకు సేమ్ ప్రైస్కి అయితే సేలింగ్ అయితే చేస్తున్నాను. ఇవన్నీ మిస్టేక్స్ అండి, పక్కా ఎక్కడైనా మిస్టేక్స్ ఉంటాయి, నేను ముందుగానే చెప్తున్నానండి. రిటర్న్ ఆప్షన్ లేదు, మిస్టేక్స్ ఉంటాయి. మిస్టేక్స్ ఉన్నా కూడా ఈ బయట ప్రైజింగ్ ఎంత ఉంది మీ అందరికీ తెలుసు, నేను ఎస్పెషల్లీ చెప్పేది ఏం లేదు. ఇదిగోండి, ఇలా డ్యామేజ్ ఉంది కదా పళ్ళులు, అలా ఎక్కడైనా రావచ్చు చీరలో. దీనికైతే డ్యామేజ్ ఉంది పళ్ళులో. సో పళ్ళులు పక్కా వస్తాయండి. బ్లౌజులు ఏంటంటే కొన్ని వాటికి రన్నింగ్ బ్లౌజులు వస్తున్నాయి, అసలు కొన్ని వాటికి వితౌట్ బ్లౌజ్ అనుకునే తీసుకోండి. సో నీమ్ జరీస్ వస్తాయి, రిచ్ పళ్ళులు వస్తాయి, ప్లెయిన్ మనకి గోల్డ్ జరీలు వస్తాయి, రిచ్ పళ్ళులు వస్తాయి, ప్లెయిన్ బ్లౌజులు కూడా వస్తాయి. క్రేప్ జార్జెట్ అసలు ఎంత ఫైన్ క్వాలిటీ ఉంది అంటే రియల్గా కూడా ఇంతే క్వాలిటీ అండి ఇది. సో చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి. ఇదిగోండి, ఆడైనా చిన్న చిన్న ఇంతంత మిస్టేక్స్ అయితే ఉంటే ఉండొచ్చు అనమాట. ఒకసారి మిస్టేక్ చూసారు కదా, ఇలాంటి మిస్టేక్స్ ఉంటే ఉండొచ్చు అనమాట. Only for the price of 799 అండి, all over India free shipping. ఇవన్నీ కూడా 899 పెట్టినటువంటి శారీస్, మళ్ళీ అన్నీ కూడా సింపుల్ బార్డర్స్ కదా, అన్ని హెవీ పళ్ళులు వచ్చాయి. న్యూ స్టాక్ అండి, ఇంతవరకు ఈ కలర్స్ పెట్టలేదు. మనం ప్రీవియస్ వీడియోలో చూడవచ్చు, చాలా మంది అడుగుతున్నారు అనమాట. లాస్ట్ టైం మనం క్లియరెన్స్లో పెట్టినప్పుడు అయిపోయినాయి కదా, ఎంతమంది అడుగుతున్నారు. సో రిచ్ పళ్ళులు, మంచి మంచి colour combinations, pastel colours, neem zari ఇట్లా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. ఇదేమో మనకి పెసర గ్రీన్ అండి, ఇది మెహందీ గ్రీన్, గోల్డ్ జరీ వచ్చింది, క్రేప్ జార్జెట్ వస్తుంది మనకి. ఇది పళ్ళు పాట అనమాట. శారీ వచ్చేప్పటికి ఈ విధంగా వస్తుంది. ఎక్కడైనా చిన్న చిన్న లోపాలు అయితే ఉంటే ఉంటాయండి, మిస్టేక్స్ అనుకునే తీసుకోండి. ఇప్పుడే వచ్చిన స్టాకు, యాక్చువల్గా మనం 899 పెట్టినా వెళ్ళిపోతాయండి ఇవి. అటువంటి స్టాకు అసలుకి హాట్ కేక్ లాగా వెళ్ళిపోతున్నాయండి, చాలా వాంటింగ్ ఉంటున్నాయి వీటికి. Only for the price of 799 అండి. Beautiful maroon colour crepe georgette అండి, అసలు ఎంత షైనీ ఉంది చూడండి sari. 799 gold zari, all over India free shipping. ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. కలర్స్ సేమ్ అయినా కొన్ని కొన్ని శారీస్ బార్డర్స్ చేంజ్ అండి. ఒకవేళ బార్డర్స్ మేము మార్చితే మళ్ళీ ఇబ్బంది. సో క్లియర్గా బార్డర్ అనేది పిక్ పెట్టండి అండి, మళ్ళీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. కలర్స్ అన్నీ సేమ్ ఉండే కానీ బార్డర్స్ అనేది చేంజ్ ఉండే. అండ్ పింక్ కలర్ అండి, ఇంతవరకు మనం పింక్ అనేది తీసుకురాలేదు కదా, అసలు ఎంత బాగుంది చూడండి పింక్. బార్డర్ వచ్చేప్పటికి ఇలా కమలాలు తామర పువ్వులు వచ్చింది, పింక్ కలరు. అసలు ఎక్స్ట్రాడినరీ శారీ అండి. లాంగ్ ఫ్రాక్ గుట్టిస్తే అసలు ఎంత బాగుంటుందో శారీ. అండ్ ఇది మనకి బార్డర్ అదిరిపోయినాయి అండి శారీస్ అయితే మాత్రం. ముళ్ళుపట్టు కలర్ అండి, అన్ని కొత్త కలెక్షన్, కొత్త స్టాకు, అసలు ఇంతవరకు మనం పెట్టనటువంటి స్టాక్ అండి. చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. Only for the price of 799 అండి. వితౌట్ బ్లౌజులు ఓకే అనుకుంటే మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. వితౌట్ బ్లౌజులు అనమాట అన్నిటికీ. ఎక్కడైనా మిస్టేక్ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. ఇలా రిచ్ పళ్ళులు వస్తాయి, కొన్ని వాటికి డోరియాలు వచ్చాయి, కొన్ని వాటికి రిచ్ పళ్ళులు వచ్చాయి. ఓకే కదా, ఫ్యాబ్రిక్ గురించి అయితే అన్ని డీటెయిల్స్ అయితే చెప్పేశానండి. వీడియో అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను. నేను బార్డర్స్ అనేది పర్టికులర్గా చూపిస్తాను. ఇదే కలర్కి బార్డర్, ఇదొక బార్డర్ అండి. ఏదైనా బార్డర్ ఏముందండి, కలర్ సేమే వస్తుంది, బట్ బార్డర్ చిన్న మార్పు ఏమైనా రావచ్చు.
అంతే. బ్యూటిఫుల్ పింక్ కలర్ అండి, ఎంత బాగుందో పింక్ కలర్, సూపర్ ఉండే అండి పింక్. 799 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ ఆర్గంజా జార్జెట్ వస్తాయి మనకి, ప్యూర్ అంటే ఇక ప్యూరే. ఇది వచ్చేటప్పటికి హెవీ బార్డర్ వచ్చిందండి. ఇందులో 3 శారీస్ ఉన్నాయి కదా, రెండు ఏమంటే సింపుల్ బార్డరు, మూడోది ఏమంటే పెద్ద బార్డరు. సో పింక్ కలర్ అండి, ఇది ఒక బార్డర్ పింక్లో. అండ్ మెహందీ గ్రీన్లో ఇది ఒక బార్డర్ అండి. అండ్ మెరూన్ కలర్ అండి, రిచ్ పళ్ళు వచ్చింది, ఎంత బాగుందో శారీ చూడండి. సో పింక్ ఈ బార్డర్ ఒకటి. రెడ్ కలర్ అండి, మీనా బార్డర్ వచ్చింది రెడ్ కలర్లో, మీ అందరి ఫేవరెట్ అండి. లావెండర్ కలరు అద్దరిపోయింది, క్రేప్ జార్జెట్ అండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. సో ఇది శారీ బార్డరు, నలిగిందనమాట చీర. మనకి లాట్స్లో వస్తాయి కదండి, కొన్ని కొన్ని నలుగుతూ ఉంటాయి అట్లా. మోస్ట్లీ పింక్స్ అండి. పింక్కి చూసారా బాంధనీ స్టైల్ ఇచ్చారు బార్డర్, ఎంత బాగుందో. సో బ్లూ కలర్ అండి, navy blue colour crepe georgette. నేను ఎవరికన్నా బ్యాలెన్స్ ఉన్నానండి ఒకరికి, వాళ్ళు కనుక వీడియో చూస్తే నేను మీకోసం శారీ అనేది సైడ్కి పెట్టేస్తాను. అండ్ రెడ్ కలర్ అండి, సూపర్గా ఉంది. రిచ్ పళ్ళు వచ్చింది, గోల్డ్ శారీ వచ్చింది, క్రేప్ జార్జెట్ వచ్చింది, అద్దరిపోయిందండి. Bottle green colour, yellow colour బ్లౌజ్తో పేర్ చేసుకోండి, సూపర్ ఉంటుంది. స్కై బ్లూ కలర్ అండి, ఆర్గాంజా జార్జెట్ వచ్చింది, స్కై బ్లూ కలర్, ఇది కూడా సూపర్ ఉండే అండి. ఇది కూడా మనకి ఆర్గాంజా జార్జెట్లో కొంచెం స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, రెడ్ కలర్ అండ్ బార్డర్ కూడా చాలా హైలైట్ ఉందండి. అండ్ గ్రీన్ కలర్ అండి, మోస్ట్లీ గ్రీన్ కలర్ ఎంత బాగుందో. So lavender colour checks pattern అండి. బ్లూ కలర్ ఈ బార్డర్ అయితే వచ్చేసింది మనకి. కొత్త స్టాక్ అండి, ఎన్నైతే ఉన్నాయో అవన్నీ కూడా నేనైతే వీడియోలో. ఇది ఆర్గాంజా జార్జెట్ అండి, అండ్ సాఫ్ట్గా వచ్చింది మనకి జరీ, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. కొన్ని అయితే 6 మీటర్ల పైన ఉన్నాయండి. మోస్ట్లీ అన్నీ 530 అనే తీసుకోండి, చీరకు సరిపోతాయి. కాకపోతే వితౌట్ బ్లౌజ్ అనేది ఒకే ఒక కారణం, కానీ మోస్ట్లీ అన్ని చీరలకు సరిపోయేటువంటి చీరలేనండి. ఎక్కడ మీకు చిన్న చీర అనేది రాను కూడా రాదు. అన్నీ కూడా 5.5 లెంత్ అనేది వస్తుంది. క్లాత్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఆర్గంజా జార్జెట్స్ అండి. Each one sari 799 all over India free shipping అండి. ఇవన్నీ జస్ట్ now వచ్చిన స్టాక్ అండి. ఓపెనింగ్ పెడదాం అనుకున్నాను కానీ అవలే, కానీ జస్ట్ now వచ్చిన స్టాకు ఇవన్నీ కూడా ఇప్పుడంటే ఇప్పుడే వచ్చినాయి మనకి. సో నేనైతే ఇప్పుడైతే మీకు యాడ్ చేసి అయితే చూపించేస్తున్నాను. ఇది సన్నని లైన్స్ అనమాట. ఇది కూడా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో. కలర్ చాలా రేర్ కలర్ అండి, సూపర్ ఉండే అసలు. అబ్బా చాలా రేర్ కలర్ అండి. ఇది ఇలా స్ట్రైప్స్ వచ్చాయి కదా, బార్డర్ అనేది ఇలా వచ్చింది. ఇది పళ్ళు నీమ్ జరీయే వస్తుందండి మోస్ట్లీ. అక్కడ గ్రీన్ ఉంది చూడు, మోస్ట్లీ నీమ్ జరీనే వస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైస్ రేంజ్ వచ్చేప్పటికి only for the price of 799 అండి. All over India free shipping. And green colour అండి, చక్కగా గోల్డ్ జరీ వస్తుంది. స్మూత్ అంటే స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ నేను ప్లేస్ చేసుకోండి. ఇందాక మనం పెట్టిన 2 వీడియోస్కి నేమ్స్ అయితే చిట్టీస్ అయితే వేసేసాను. ఇవి కూడా ఆర్డర్స్ అనేది అయిపోయిన తర్వాత చక్కగా ఒక మంచి బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ గిఫ్ట్ అయితే ఒక మంచి శారీ మన తరపు నుంచి అయితే న్యూ ఇయర్ స్పెషల్ గిఫ్ట్ అయితే ఇద్దామండి. సో ఆర్డర్స్ అనేవన్నీ కూడాను లిస్ట్ అయితే రాసేసుకున్నాము. ఎక్కడైనా చిన్న మిస్టేక్స్ ఉంటే ఉంటాయండి, రఫ్ కొట్టుకుంటే సరిపోయేటటువంటి మిస్టేక్సే కానీ పెద్ద పెద్ద డ్యామేజ్లు అయితే ఏం ఉండవు, అది కూడా నేను చెప్తున్నాను. ఇవన్నీ కూడా మిస్టేక్స్ అనుకునే సేలింగ్ అయితే బయట చాలా ప్రైజే ఉంది, బట్ మన దగ్గర only for the price of 799 అండి. All over India free shipping. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.